V1 వార్తలకి స్వాగతం. కోస్లి గ్రామంలో కార్యదర్శి ఘనంగా వీడ్కోలు వేడుకలు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో కోస్లి గ్రామంలో కార్యదర్శికి వీడ్కోలు వేడుకల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ నిలేష్ కుమార్, కార్యదర్శిగా అఖిల్ కుమార్ బూర్కెలనేని సేవలు అందించారని, 5 సంవత్సరాలలో గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది అని, ఎవరిని కోపతోపాలు లేకుండా అన్నాన్ని సమానంగా నడిపించడం జరిగిందని తాజా మాజీ ఉప sarpanch Vittal, VDC chairman Sridhar Babu, జిల్లా సమైక్య మహిళా అధ్యక్షురాలు ఉషారాణి, వార్డు మెంబర్లు, ఐకేపీ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ గత 5 సంవత్సరాలుగా గ్రామానికి ఎన్నో సేవలు అందించడం జరిగిందని సర్పంచ్ చెప్పడం జరిగింది.
జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్, టీపీసీసీ కార్యదర్శి అంజన్ కుమార్, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్ఏ మోసెన్, యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు Abdul Rehman, DCC vice president Haji Mohammed Ameer Arif, ఇమ్రాన్, షాబాజ్, జాకీ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా వచ్చిన సెక్రటరీ రాజేష్ గారికి కూడా సన్మానం చేయడం జరిగింది.
बस वो शाला होतो.
మరియు వివిఎల్కి అందరికీ స్వాగతం. ఈ కార్యక్రమం చేపట్టడంలో గతంలో మహిళా సంఘాలు వేరు, గ్రామ పంచాయతీ వేరు అన్నట్టుండేవి. కానీ ఇప్పుడు రెండు కూడా ఒకే డిపార్ట్మెంట్కి వచ్చేసేసరికి ప్రతి కార్యక్రమం కూడా కలిసి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ రోజు కూడా అఖిల్ సార్ గారు ఒక ఫోన్ కాల్తోనే పని చేయించుకున్నారు. కానీ ఒక్కరిని కూడా మా వివోఎల్ కానీ మా అధ్యక్షులను కానీ ఇట్లా ఇబ్బంది పెడతా, ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఈ పని చేయాలి అని టార్గెట్ కూడా ఇలేదు. ఒకే ఫోన్ కాల్తో మా వివోఎల్ కూడా పనిచేయడం జరిగింది. ఈ
మనకి చేసినటువంటి హాజరైనటువంటి మన కార్యదర్శి అఖిల్ సార్ గారికి, మన నూతన కార్యదర్శి రాజేష్ సార్ గారికి స్వాగతం పలుకుతూ welcome చెప్తూ, మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన మాజీ ఎంపీటీసీ హరీష్ గారు, ఉప సర్పంచ్ విఠల్ గారు, మన బీడీసీ చైర్మన్ శ్రీధర్ అన్న గారు, ప్రిన్సిపల్ సార్ గారు, వార్డు మెంబర్ రియాజ్ సునీల్ గారు, అందరూ మిగతా ఉషారాణి మేడం గారు, మిగతా ఐకేపీ మెంబర్స్ అందరూ కలిపి పేరు పేరున నమస్కారాలు. అందరూ విచ్చేసినందుకు కూడా ధన్యవాదాలు. అయితే మనము ఎప్పుడైతే 2019లో మన కొత్త గ్రామ పంచాయతీ పాలకవర్గం ఎప్పుడైతే ఏర్పడిందో ఫిబ్రవరి 2న, దాని తర్వాత ఒక నెల తర్వాత గవర్నమెంట్ ఏదైతే కొత్త రిక్రూట్మెంట్ చేసిన తర్వాత దాంట్లో భాగంగా అఖిల్ సార్ గారు అప్పుడు ఒక నెల తర్వాత ఏప్రిల్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. రాష్ట్రం అంతా కొత్త రిక్రూట్మెంట్స్, కొత్త యువకులు రావడం వల్ల మొత్తం రాష్ట్రం అంతా అప్పుడు ముఖ్యమంత్రి.
సారే కనిపిస్తారు తొందరగా.
వెళ్ళిపోయి సార్ అన్న ఊళ్ళని. అరే కెమెరా వెళ్ళిపోయి ఇది ఎప్పుడు పెడతావు వార్తలు?
అమ్మ, నువ్వు కొద్దిగా జరుగు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.